పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం మానేరు నది పరివాహక ప్రాంతమైన గట్టెపల్లి గ్రామస్తులు ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ దన్నాయక్ దామోదర్రావు మాట్లాడుతూ నదిలో ఇసుకను తీస్తూ ఇక్కడి నుండి సుదూర ప్రాంతాలైన హైదరాబాద్ లాంటి నగరాలకు తరలిస్తూ సొమ్ము చేసుకుంటున్నారని మండిపడ్డారు. ఇసుక రీచ్ల వల్ల భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయని, దీంతో చుట్టుపక్కల గ్రామాలకు తాగు సాగునీటి కొరత ఏర్పడిందని ఆవేదన చెందారు. ప్రజల ఇబ్బందుల దృష్ట్యా ఇసుక రీచ్లను అనుమతి ఇవ్వొద్దని అధికారులకు విజ్ఞప్తి చేశారు. కాగా ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామని మైనింగ్ ఏడీ శ్రీనివాస్ తెలిపారు. ఈ కార్యక్రమంలో Sultanabad tahsildar Madhusudan Reddy, C I Subbareddy, S I Shravan Kumar, M P T C Seelam Shankar, మాజీ సర్పంచ్ కోడి కనకయ్య పాల్గొన్నారు.
తాగునీటి సమస్య సుల్తానాబాద్కు, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకు చాలా ఇబ్బంది కలుగుతుందని కూడా మేము అధికారులకు మొరబెట్టుకోవడం జరిగింది. అధికారులు ఈరోజు ఇక్కడికి మా దగ్గరికి వచ్చి, మానేరు వాగును దగ్గరికి వచ్చి మా అందరితోని విచారించి ఇక్కడున్నటువంటి ఏ ఏ అయితే పరిస్థితి ఉన్నదో ఆ నివేదికను రేపు ఎల్లుండి రెండు రోజుల లోపట వాగు మొత్తం తిరిగి పరిశీలించి అక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు, రేపు త్రాగునీటి సమస్యకు కానీ సాగునీటి సమస్యకు కానీ ఇబ్బంది రాకుండా ఏ విధంగా ఉంటుందో అవన్నీ కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోతామని ఇప్పుడు ఉన్నటువంటి సబ్ ఇన్స్పెక్టర్ గారు, ఏడీ మైన్స్ గారు, సిఐ గారు, ఎంఆర్ఓ గారు వచ్చి చూసి వెళ్ళడం జరిగింది. మా ఉద్దేశం ఒకటే, మా గట్టెపల్లి గ్రామ ప్రజల ఉద్దేశం ఒకటే, ఇసుక రీచ్లను ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఫ్యూచర్లో కూడా అనుమతించద్దు అనేది మా ఉద్దేశం. కనుక దయచేసి మీ పత్రికా మిత్రుల ద్వారా ప్రజానీకానికి మేము తెలియజేసేది ఏంటంటే, రేపు రాబోయే రోజుల్లో ఎటువంటి పరిస్థితుల్లో ఇసుక రీచ్లు బంద్ కావాలి.
పల్లి గ్రామ ప్రజలు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దేనికోసం అంటే ఇక్కడ శాండ్ రీచెస్ స్టార్ట్ చేస్తే పొలాలు ఎండిపోతాయి, అదేవిధంగా తాగటానికి వాటర్ దొరకదు. కాబట్టి ఈ శాండ్ రీచ్ని నిలుపుదల చేయాలని వాళ్ళ కోరిక. దాని మేరకు మేము తహసీల్దార్ గారు, నేను, సిఐ గారు, కన్సర్న్ ఎస్ఐ గారు, పోలీస్ డిపార్ట్మెంట్, అదర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా రావడం జరిగింది. దీని మీద మేము ఎంక్వైరీ రిపోర్ట్ రేపు కానీ రెండు మూడు రోజుల జర్నీస్ కండక్ట్ చేసి కలెక్టర్ గారు రిపోర్ట్ ఇస్తాము. కలెక్టర్ గారు దీని ఆధారంగా బేస్ చేసుకొని గవర్నమెంట్ లెటర్ రాస్తారు. దాన్ని గవర్నమెంట్ నుంచి ఏం లెటర్ వస్తుందో దాని విధంగా మనం మేమైతే యాక్షన్ తీసుకుంటాము. వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది. ఎవరైతే ఓనర్స్ ఉన్నారో, ఎవరైతే ఇప్పుడు తీసుకున్నారో వాళ్ళు కూడా గట్టిగా చెప్పడం జరిగింది. వాళ్ళు రీస్టార్ట్ చేస్తే మాత్రం క్రిమినల్ చర్య అయితే మేము తీసుకుంటాం హండ్రెడ్ పర్సెంట్. వాళ్ళకి కూడా గట్టిగా చెప్పినాం. అది ఈ సమస్య.